గుడ్ మార్నింగ్ అండి. Welcome to my Sri Siri vlogs and videos. Have a nice day. ఎలా ఉన్నారు? ఛానల్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, అందరికీ నమస్తే. నేను గత రెండు సంవత్సరాలుగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మరి నాకు లేని బాధ మందికి ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు. నాకంటూ నా నాకు దీని నుంచి ఏం రాకున్నా కానీ టూ ఇయర్స్ నుంచి నువ్వేం సాధించలేవు, ఏం ముందుకు వెళ్ళలేవు అనేవాళ్ళే తప్పితే మెచ్చుకునే వాళ్ళు ఎవరు లేరు. మరి వాళ్ళు నాకేమన్నా తెచ్చిపెడుతున్నారా అర్థం కాదు. ఫస్ట్ మంది కొంపల మీద పడి ఏడవడం కాదు, నీ ఇంట్లో ఏం జరుగుతుందో ఫస్ట్ నువ్వు చూసుకో. కానీ ఒకరినంటే మీ కడుపు నిండుతుందా చెప్పండి? నన్నంటే నీ కడుపు నిండుతుంది అంటే నేను ఎన్నన్నా పడతా. కానీ పిచ్చి పట్టిన కుక్కలాగా అరవడం ఇది చాలా తప్పు. మీరు ఏమన్నా అనుకోండి, చెప్పండి. కాకపోతే నాదేందో నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, నేను మొదలుపెట్టా, చేసుకుంటున్నా. వ్యూస్ వస్తే వస్తున్నాయి, లేకపోతే లేదు. ఒక్కొక్కసారి వ్యూస్ కూడా రావు. నాకు లేని బాధ మీకెందుకు? నన్ను ఎందుకు ఇట్లా జడ్జ్ చేస్తున్నారు? మీరేమన్నా నాకు తెచ్చిపెట్టిన వాళ్ళ, పోషించిన వాళ్ళ? నా ఇంట్లో ఏం జరుగుతుందో, నా బతుకు ఏందో మీరు వచ్చి చూసినారా? చూసి మాట్లాడినట్టు ఎక్కడికో వచ్చి ఇన్స్టాగ్రామ్లలోకి వచ్చి అంటుంటారు. మీది ఇది కరెక్ట్ కాదు. నాకే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ ఫేస్ చేస్తుంది. అంటే మీకు ఏది రాదు, మీరు ఎలాగో ఏం చేసుకోరు అంటే మీరు అదంతా ఒక గ్యాంగ్ ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇలా ఏడిపించాలి అనేది. ఆడదాన్ని ఉసురు పోసుకొని ఎన్ని రోజులు సుఖపడతారు మీరు? ఎప్పటికో అప్పటికే కర్మ రూపంలో మీకు వస్తుంది కదా. నేను ఆ సెట్టింగ్స్ చేసుకొని ఈ సెట్టింగ్ చేసుకో ఏవి రావు నీకు అంటారు. నేను ఏవి చేసుకొని యూట్యూబ్కు నచ్చితే చాలు నాది.
అలాగే ఒకరిని అనే ముందు మనమేందో అనేది చూసుకోవాలి. నాకు నచ్చింది నేను చేసుకుంటున్నాను, ఇష్టం ఉంటే చూడు, లేకపోతే పైకి దుబ్బేసేయి, స్కిప్ చేసేసుకో. అంతేగాని ఎదుటోళ్ళని విమర్శించడానికి నీకు రైట్స్ లేవు. నీకు చేతనైతే నువ్వు ఛానల్ పెట్టుకో, కానీ ఇంకొకరిని అనకు. ఇదండి ఇలా అంటున్నారు, చూస్తున్నారు కదా, ఎదిగే వాళ్ళని తొక్కుతున్నారు అంతే ఈ లోకం.
ఇవాటికి వ్లాగ్ ఇదేనండి. నా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని కూడా నేను అడగను ఎక్కడ. చూస్తారు, నచ్చితే వ్యూస్ ఇస్తారు, లేకపోతే లేదు అని అనుకొని నేను చేస్తుంటే నాకు వెన్నుపోటు పొడిచే వాళ్ళే ఎక్కువైపోయారు. Thank you.